బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఉద్దానంపై వైసీపీ ఒక ప్రత్యేకమైన వీడియోను రిలీజ్ చేసింది. ys jagan ప్రాణాలు నిలిపితే చంద్రబాబు నాయుడు ప్రాణాలు తీశారు అంటూ కూడా వ్యాఖ్యానించింది. ఇక అదేవిధంగా pawan kalyan ప్రాణాలు గాలి కొదిలేశారు అంటూ కూడా ఒక డాక్యుమెంటరీని అయితే రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఉద్దానం ప్రజలకు జగన్ హయాంలో ఎటువంటి మేలు జరిగింది అనేది మాత్రం కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఏ రాజకీయ నాయకుడైనా వారి లబ్ధి కోసమే ఉద్దానం సమస్యని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారు, కానీ వారికి ఎటువంటి కూడా లబ్ధి చేకూర్చలేదు అని చెప్పి వైసీపీ నాయకులైతే తెలియజేశారు. ఉత్తరాంధ్ర ప్రజలను దశాబ్దాలుగా వేధిస్తున్న ఉద్దానం నెప్రోపతి సమస్యపై ys jagan ప్రభుత్వం చూపినటువంటి కట్టుదిట్టమైన చర్యలను వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ మరోసారి గుర్తు చేసుకున్నారు. ఈ సమస్యను గతంలో ఎన్నో ప్రభుత్వాలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే ఉపయోగించాయి అని, కానీ శాశ్వత పరిష్కారం తీసుకురావడంలో ఎవరూ ముందుకు రాలేదు అని ఆయన విమర్శించారు. ఇక ఉద్దానం ప్రజలకు సురక్షిత తాగునీరు అందించడమే కాక ప్రత్యేక వైద్య సేవలు, డయాలసిస్ సెంటర్లు, పింఛన్ సదుపాయాలు కల్పించిన ఏకైక నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అమర్నాథ్ పేర్కొన్నారు. అయితే ఉద్యానం సమస్యను కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే గుర్తు చేసుకునే నాయకులు ఇప్పుడైనా నిజం అంగీకరించాలి అని జగన్ చెప్పినట్లుగా మాట ఇచ్చినట్టుగా నిలబడ్డారు అని ఆయన పేర్కొన్నారు. 2020లో ప్రత్యేకంగా ఉద్దానం ప్రాంతానికి సురక్షిత తాగునీటి ప్రాజెక్టు ప్రారంభించి వేలాది కుటుంబాలను కాపాడారు అని అన్నారు. అదేవిధంగా కిడ్నీ బాధితులకు నెలనెలా ఆర్థిక సాయం అందించడం, వైద్య సిబ్బందిని ప్రత్యేకంగా నియమించడము వంటి ఎన్నో చర్యలు తీసుకున్నారు అని వివరించారు. ఈ చర్యల వలన ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధుల తీవ్రత గణనీయంగా తగ్గింది అని అమర్నాథ్ తెలిపారు. ఇదే విషయాన్ని ప్రజలకు స్పష్టంగా చూపించేందుకే వైసీపీ ప్రత్యేకంగా ఒక డాక్యుమెంటరీ సిద్ధం చేసింది అని ఈ చిత్రాన్ని ఇవాళ రిలీజ్ చేసినట్లుగా పార్టీ అధికారికంగా ప్రకటించింది. ఇక పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా కూడా ఈ వీడియో అనేది హల్చల్ అవుతుంది. ఈ డాక్యుమెంటరీలో ఉద్దానం సమస్య యొక్క నేపథ్యం, ప్రజల అనుభవాలు, జగన్ ప్రభుత్వం గతంలో తీసుకున్న చర్యలు, వాటి ఫలితాలు వివరంగా చూపించినట్లుగా తెలుస్తోంది. ఇక ప్రజలు ఈ వీడియోను తప్పకుండా వీక్షించి జగన్ చేసిన సేవలను స్వయంగా అర్థం చేసుకోవాలి అని పార్టీ సభ్యులు కోరారు.
12 వచ్చాను జ్వరం అని టెస్టులు చూపించినప్పుడు 4 పాయింట్లు అని చూపించారు.